హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్గా మంచి స్వీట్ చేసి చూపిస్తున్నాను. స్వీట్ నేమ్ వచ్చేసి motichoor laddu అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు అయితే వీడియోని లైక్ చేసి వీడియో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇప్పుడు లడ్డు కోసం అని చెప్పేసి ఇవ్వండి శనగపిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర కూడా ఈక్వల్ క్వాలిటీలోనే తీసుకోవాలి. అంటే ఒక కప్పు శనగపిండి అయితే ఒక బౌల్లో వేసుకుంటున్నాను. టేస్ట్ కోసం అయితే కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలుపుకున్న బ్యాటర్ని ఇలా ఇలా ఒక సైడ్ ఉడికిన తర్వాత ఇలా రెండో సైడ్ తిప్పుకోవడం, రెండో వైపుకి. మరీ ఎక్కువగా వేగొద్దండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగితే సరిపోతుందండి. ఇట్లా వేసుకోండి. బ్యాటర్ని కూడా ఇలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాటర్ మొత్తాన్ని, ఇప్పుడు శనగపిండి బ్యాటర్ మొత్తాన్ని ఇదిగోండి ఇలా మనం ఇంట్లో ఈవినింగ్ టైం స్నాక్స్లో తింటాం కదా, మెత్తని పకోడీ అలా తయారు చేసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఆఫ్తో ఆన్ చేస్తూ ఇలా స్లోగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఆఫ్తో ఆన్ చేస్తూ ఇలా వేసుకున్నారంటే ఇలా చిన్న రవ్వలా వస్తుందన్నమాట. పొడిలా రాలిపోవాలి ఇలా. ఇప్పుడు లడ్డు పాకం కోసం అని చెప్పేసి ఈ కప్పుతోనే శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతోనే చక్కెర తీసుకుంటున్నాను. ఇప్పుడు చక్కెర స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో వాటర్ వేసుకోవాలి.
ఈ పిల్లాడికి ఆకలి వేసినప్పుడు మూగంగా మారిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఈ పిల్లాడి.
ఇలా పంచదారని కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ పాకం చెక్ చేసుకోండి. ఇంకా రాలేదు. కొంచెం కలర్ కోసం అని చెప్పేసి ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. కొంచెం టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. అయితే దగ్గరికి వచ్చేసింది. ఇలా జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న లడ్డు పౌడర్ని ఇందులో వేసుకోవడం.
దగ్గరుండి కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతుంది. దగ్గర పడుతున్నప్పుడు 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా కలుపుతూనే ఉండండి. 1 స్పూన్ దోసపప్పు వేసుకోండి. ఇంకా లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. ఇవ్వండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ఇలా అంటుకోకుండా ఇలా సపరేట్ అవుతుంది అనేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక పక్క చల్లారి పెట్టుకోండి. ఇంకా లడ్డుని ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత చేతి కొంచెం నెయ్యి రాసుకొని ఇది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు చుట్టుకోండి, లేదంటే లడ్డు తయారవ్వదు. అలా మీకు ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో లడ్డు. మళ్ళీ కొంచెం నెయ్యి రాసుకొని అలా. ఇంకా లడ్డూలు మొత్తం అయితే తయారైపోయిందండి. నేను ఈ కప్పుతో శనగపిండి తీసుకున్నాను. చూసారా ఎన్ని అయ్యాయో. మనం బయట కొంటే కనీసం లేదా ఒక 200 అయినా ఉంటాయి కదా. ఎప్పుడైనా సరే ఇంట్లోనే చేసుకోండి.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఏ రెసిపీ చేసి అప్లోడ్ చేయమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.